ఏరా, మీ ఆవిడ కొడుతుందా?
కొట్టినా బావును.
మరి నిన్ను చూస్తుంటే 35 సంవత్సరాల కిందట నన్ను నేను చూసుకున్నట్టుందిరా. నేను కూడా నా పెళ్ళికి ముందు నా పెళ్ళం ఎలా ఉంటుందో అని ఊహించుకునేవాణ్ణి. మా అమ్మలాగా ఉదయాన్నే 4 గంటలకు లేచి గుమ్మం ముందు ముగ్గేసి ఇంట్లోకి వెళ్ళిపోతే మళ్ళీ ముగ్గేసేదాకా ఇంట్లోంచి బయటికి రాకూడదు అనుకునేవాణ్ణి. మా అమ్మ ఉదయాన్నే పూజ చేసి మా నాన్న కాళ్ళకి దండం పెట్టి ఆశీర్వచనం తీసుకునేది. మా ఆవిడ కూడా అలాగే చేస్తుంది అనుకునేవాణ్ణి. నాన్న తిన్న ఎంగిలి కంచంలో అమ్మ ప్రతిరోజు తినేది. మా ఆవిడ కూడా నా ఎంగిలి కంచంలో తింటుందేమోనని పెళ్లికి ముందు చాలా మురిసిపోయానురా. కానీ పెళ్ళయ్యాక మీ అమ్మ ఎంగిలి కంచంలో కాదు కదా, కనీసం ఆ కంచాన్ని కడుక్కుని కూడా తినేది కాదురా. తెల్లవారు 4 గంటలకు ముంగిట్లో ముగ్గెట్టి ఇంట్లోకి వెళ్ళిపోతే రాదు అనుకునేవాడిని. కానీ 6 గంటల దాకా ఎదురింటోళ్ళతోటి పక్కింటోళ్ళతోటి ఒప్పరి మీటింగులు పెట్టుకునేది. పూజ చేసుకుని మంగళహారతి ఒక్కటే ఇచ్చేది. ఆశీర్వాదం లేదు, బొక్క లేదు. ఇదంతా చూశాక నీలాగే నేను కూడా బాధపడేవాణ్ణిరా. మా అమ్మలాగా మా ఆవిడెందుకు లేదు అనుకుని తెగ బాధపడేవాణ్ణిరా. తర్వాత తెలిసింది జనరేషన్ గ్యాప్ అని.
మీ అమ్మకి మా అమ్మలాగే మా అమ్మకి మా ఆవిడకి జనరేషన్ గ్యాప్ అనుకుందాం. మరి వదిన ఎలా ఉంటుంది? ఇంచుమించు అమ్మలాగే బిహేవ్ చేస్తుంది కదా.
ఎవరు చెప్పారు? ఓహో, నువ్వు సగం సగం సీన్ చూసి అర్థం చేసుకున్నట్టున్నావు. స్వాతి, స్వాతి!
వస్తున్నానండి. ఇదిగో సోని, పట్టుకో.
స్వాతి!
హే, ఎందుకలా అరుస్తున్నావు? లోపల వంట చేస్తున్నాను కదా.
500 ఈ జోబీలో పెట్టాను.
పనుండి నేనే తీసా.
ఏం పని? అవునా ఓలే, ఉతికినప్పుడు చూసుకోవచ్చు కదా, మొత్తం మార్కులు ఉన్నాయి. ఉతికా.
ఏ, ఎక్కడెక్కడ తిరిగొస్తున్నావు? ఇన్ని మరకలు పడ్డాయి, ఎలా ఉతుకుతాను అనుకుంటున్నావు?
దానికెందుకు కోపం ఇప్పుడు? నిమ్మకాయ పడితే వదిలేస్తుందిలే.
నిమ్మకాయ అయితే తీసుకొస్తాను, బాగా రుద్ది రుద్ది ఉతుక్కో. ఇదిగో ఈ జాకెట్ కూడా ఉతుకు.
సరే.
హే, అటెందుకు వెళ్తున్నావు? మీ అమ్మ వాళ్ళుంటారు, బాత్రూంలోకి వెళ్ళి ఉతుకు. ఎలా?
మీ వదిన అమ్మకి మీ ఆవిడకి మధ్యలో ఉందిరా.
పోన్లే, తనకి ఈ పనులన్నీ తెలియపోవడం, తనకి నచ్చినట్టు ఉండడం జనరేషన్ గ్యాప్ అనుకుందాం. మొగుడి చేతి కాలు పట్టించుకుందన్న, దాన్ని ఏమనాలి?
అబ్బా, కొంచెం పాదాలొత్తు.
రాహుల్ గడు పెళ్లి కార్డులు బాగానే కొట్టించాడు.
ఎందుకు కొట్టించడు, డబ్బులు లేవా ఏటాడి దగ్గర? శ్రీరాముడు కూడా సీతమ్మ తల్లికి కాళ్ళు పట్టే ఉంటాడురా, పుస్తకాల్లో రాయలేదంతే. సర్లే, ఇంకేం ఆలోచించక తిందాం పద. పద, నువ్వు కూడా రారా. రా
రారా తిందుగాని.
సోనీ, నువ్వు కూడా కూర్చొని తినేసేయ్.
పర్లేదక్క, మనం తర్వాత తిందాంలే.
పర్లేదు రా, మేం తర్వాత తింటాం, నువ్వు కూర్చో.
తనకు అన్నం పెట్టు.
స్వాతి, సాంబారే.
హే, ఎందుకలా అరుస్తున్నావు?
చాలు.
ఏ చిన్నోడు కూరయ్యే.
వేస్తున్నానండి.
చాలు చాలు.